హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే బీచ్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది నేను మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోయిన తర్వాత అయితే మేము బయలుదేరుతున్నాము. ఓకేనా? ఏ ఊరు ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎవరెవరు వెళ్తున్నాను అనేది కూడా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
కరెక్ట్గా ఇంకా నేను వీడియో తీసే టైంకి ఏంటంటే కరెంట్ పోయింది. బయట ఏంటంటే మబ్బు పట్టింది, లైట్గా చినుకులు పడుతున్నాయి, అందుకే కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోయినా ఏంటి అంటే ఇంక నేను బయలుదేరి వెళ్ళాలి కదా, అందుకనే నేను ఇంకా చిన్న క్లిప్ అయితే తీసేసుకొని ఆ చీకట్లోనే బయలుదేరిపోయాము. అయితే మా ఇంటి దగ్గర నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వ్యాన్ వేసుకొని మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు, పిల్లలు మొత్తం బయలుదేరిపోయారు. అక్కడ నుంచి దూరం కదా, మాకు ఇక్కడ నుంచి ఏంటంటే ఒక గంట అట్లా పడుతుంది. అయితే ఏంటి అంటే ఫస్ట్ మేము బాపట్ల వెళ్దాం అనుకున్నాము, బాపట్ల బీచ్కి వెళ్దాం అనుకున్నాము. వస్తానన్న వాళ్ళు కొంతమంది ఆగిపోయారు. ఇంకా ఆగిపోవడం వల్ల ఏంటంటే బాపట్ల క్యాన్సిల్ చేసుకొని అప్పటికప్పుడు ఏంటంటే మళ్ళీ మేము మచిలీపట్నం బీచ్కి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా నేను బస్ స్టాండ్లో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేశాను. నేను పిల్లలు అయితే వెయిట్ చేసాము. వెయిట్ చేస్తే ఇంకా కాసేపటికైతే వాళ్ళు అయితే వస్తారు. ఒక అర్ధ గంట అయితే వెయిట్ చేసాము అక్కడే. ఇంకా అక్కడ వెయిట్ చేయగానే అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసి మమ్మల్ని అయితే ఎక్కించేసుకున్నారు. వ్యాన్ ఎక్కించేసుకొని బయలుదేరిపోతే వచ్చేసాము. ఇంకా మచిలీపట్నం వెళ్ళంగానే ఏంటంటే వెళ్ళేసరికి మాకు నాలుగు అట్లా అయ్యింది. ఇంకా నాలుగింటికి బీచ్లో దిగడం అంటే అంత చీకట్లో కష్టం కదా. కానీ ఏంటంటే బాపట్ల క్యాన్సిల్ చేసుకొని మేము మచిలీపట్నం వెళ్ళాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది మాకు మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది అని. నేను ఇంతకుముందు ఒకసారి కాకినాడలో ఉన్నప్పుడైతే బీచ్ ఫెస్టివల్కి అయితే వెళ్ళాను. తర్వాత ఏంటంటే మేము బాపట్ల క్యాన్సిల్ చేసుకోవడం బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాతే బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది అని అయితే అప్పుడు తెలిసింది. ఆ రోజే స్టార్ట్. ఆ రోజు ఏంటంటే ఆదివారం, శనివారం, శుక్రవారం అట్లా మూడు రోజులు అయితే జరుగుతుంది. మేము ఫస్ట్ రోజునే వెళ్ళాము. వెళ్ళేసరికి అప్పటికి అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా అన్నీ కడతారు కదా, అన్నీ కట్టడము రెడీ చేయడం అట్లా అయితే జరుగుతుంది. నాలుగింటికి అయితే వెళ్ళేసరికి నాలుగు అట్లా అయ్యింది కదా. కాసేపు అయితే ఎలాగోలాగ మా అన్ని వ్యాన్లో పట్టా ఉంటే పట్టా వేసి అయితే కాసేపు పడుకోబెట్టాము. కానీ వీళ్ళు ఆగుతారా? వీళ్ళు ఆగరు కదా. ఎలాగోలాగ ఒక గంట వరకు ఎలాగోలాగ అదిం పట్టాము. కానీ మమ్మల్ని పడుకోబెట్టేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోవడం చూసేసి ఫాస్ట్గా అయితే మా అన్నయ్య, మా నాన్న వీళ్ళందరూ కూడా వస్తారు. ఇంకా తర్వాత తెల్లారిపోయిన తర్వాత మేమందరం బ్రష్లు చేసాము. టిఫిన్లు అయితే ఏం చేయలేదు. ఫుల్గా ఆడితే పిల్లలు కదా ఆకలేస్తుంది కదా అని, ఎప్పుడు ఇంటి దగ్గర టిఫిన్ తినమంటే తినరు కదా, మారం చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ ఏంటంటే ఫుల్గా ఆడుకుంటే బాగా ఆకలేస్తుందని మేమైతే ఏం టిఫిన్ చేయలేదు. బ్రష్లు అయితే చేశారు. బ్రష్లు చేసేసి ఇంకా నీళ్ళలోకి అయితే దిగిపోయారు.
వాళ్ళు దిగిన ఒక అర్ధ గంటకి మేము ఫొటోస్ వీడియోస్ కొన్ని తీసుకున్న తర్వాత మేము కూడా దిగిపోయాము. ఇంకా బీచ్ ఫెస్టివల్ బీచ్ ఫెస్టివల్ కదా, అసలు ఎన్ని రకాలు పెట్టారంటే అసలు అబ్బా చెప్పడానికే అసలు సరిపోవట్లేదు. చాలా అంటే చాలా మోడల్స్ పెట్టారు. అలాగా గాలిలో ఎగిరేయని, అంటే మనం ఎక్కడెక్కడో టీవీలలో చూస్తామో, గోవాలోని బ్యాంకాక్లోని మనకి బెలూను బెలూన్ లాగా పైకి ఎగిరేవి ఇవన్నీ కూడా అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా అక్కడ ఆడిన తర్వాత దగ్గర దగ్గరగా పదకొండింటి వరకు కూడా ఆడాము. అప్పటి వరకు కూడా వీళ్ళు అసలు బయటికే రావట్లేదు పిల్లలైతే. ఇంకా పదకొండింటికి ఆడిన తర్వాత మళ్ళీ వచ్చేసి అందరం కూడా టిఫిన్లు అయితే చేసాము. పదకొండింటికి టిఫిన్ చేసి మళ్ళీ కాసేపు అక్కడ వ్యాన్ అయితే పెట్టాం. వ్యాన్ పెట్టిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక సైడు అందరూ బీచ్లో ఆడుకుంటున్నారు, ఒక సైడ్ అయితే ఎక్కడికక్కడ గేమ్స్ కబడ్డీ అని ఇట్లాగా బోట్ ఉంటుంది కదా, బోట్ గేమ్ అని చాలా గేమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఏంటంటే మూడు సెట్ల కింద బోట్ గేమ్ అయితే పెట్టారు. అందుట్లో విన్ అయిన వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ముగ్గురు విన్ అయితే అయినట్లున్నారు. ఆ ముగ్గురికి కలిపి కూడా మళ్ళీ గేమ్ అయితే పెట్టారు. ఇంకా నేనైతే మళ్ళీ బీచ్లోకి అయితే వెళ్ళలేదు. అప్పటికి ఫుల్ కాళ్ళు నొప్పులు అంటే కాళ్ళు నొప్పులు. మా వదినాళ్ళు పిల్లలు వీళ్ళందరూ వెళ్ళిపోయారు. నేనైతే వీడియో తీసుకోవాలి కదా, మరి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఈ వీడియోస్ తప్పదు కదా. నేనైతే ఇంకా పిల్లల్ని వాళ్ళందరినీ ఇంకా మా అన్నయ్య వాళ్ళు చూసుకుంటున్నారు. నేనేంటంటే ఇంకా ఇటు సైడు గేమ్స్ అని ఇవన్నీ స్టార్ట్ చేశారు కదా, ఇవన్నీ చూసుకుంటూ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇక్కడ ఏంటో కాలుకి ఏంటో కడుతున్నారు. ఇక్కడ ముగ్గురు విన్ అయ్యారని చెప్పాను కదా, ఆ ముగ్గురికి ఏంటంటే మళ్ళీ గేమ్ అయితే పెట్టారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైన బెలూన్ లాగా అని చెప్పాను కదా, అక్కడ అక్కడ ఒక లేడీ అయితే ఎక్కారు. చూస్తున్నారు కదా, పైన అయితే పైకి అయితే వదిలేశారు. కానీ చాలా రేటు ఉన్నాయి అవి. అందుకనే ఒకళ్ళని ఎక్కిస్తే పిల్లల్ని అందరిని ఎక్కించాలి అని మేమైతే ఏం ఎక్కించలేదు. వాళ్ళు బీచ్లో మాత్రమే ఆడుకున్నారు. బీచ్లో ఆడుకొని ఐస్ క్రీమ్లు అయితే తిన్నారు. తర్వాత టిఫిన్లు భోజనాలు ఇంక ఇవే వాళ్ళకైతే. మేము కూడా అయితే ఏం ఎక్కలేదు. ఇంకా నేను ఇది గాల్లో ఎగిరింది కదా, ఫస్ట్ టైం నేను ఇది వీడియో తీయటం చూడటం కూడా ఫస్ట్ టైమే. టీవీలో చూడటం అయితే కానీ నార్మల్గా అయితే ఎప్పుడు చూడలేదు. ఈవిడ ఎంతసేపటికి నేను ఫోన్ పట్టుకునే ఉన్నాను, ఇంకెంతసేపు వస్తుందిరా బాబు అని కిందకి చూస్తూనే ఉన్నాను. కానీ చాలాసేపటి వరకు అలా గాల్లోనే ఉంది ఆవిడ. ఇంకా నా వల్ల కాదని చేయి నొప్పి వచ్చేస్తుందని మళ్ళీ ఇటు సైడ్ అయితే వచ్చాను. ఇటు సైడు లాస్ట్ ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురికి మొత్తం మూడు సెట్లు అనుకుంటా పెట్టింది, ఆరు కాదు. నేనైతే నేను చూసినప్పటికీ మూడే చూ మూడు సెట్లే చూశాను. ఆ మూ మూడు సెట్లలో విన్ అయిన ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురికి మళ్ళీ అయితే పెట్టారు. ఆ సముద్రంలో ఏంటి అంటే ఒక రెడ్ బెలూన్ లాగా అయితే ఉంది. అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే రావాలి. చూస్తున్నారు ఇక్కడ కూడా ఫుల్ సౌండ్ అయితే సౌండ్ ఉంది. నేను కొంచెం అయితే ఆఫ్ చేశాను.
ఇదిగోండి ఇక్కడ ఏంటంటే ఇంకా అందరూ ఇక విజిలేస్తున్నారు. ఇక్కడ కూడా చాలాసేపు పట్టేసింది వాళ్ళని పంపించడానికి. అంటే టైం ఉంటుంది కదా, ఆ టైం ప్రకారం పంపించాలి కదా. నేను అందుకే ఎక్కువసేపు ఏం తీయలేదు, కరెక్ట్గా వాళ్ళు స్టార్ట్ అయ్యే టైం ముందు అయితే తీసాను. ఇంకా స్టార్ట్ అయిపోయిన తర్వాత చాలామంది వీడియోస్ తీస్తారు కదా, న్యూస్ వాళ్ళని ఫుల్గా అయితే వచ్చేసారు. ఇంకా సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా జనం పెరుగుతూనే ఉన్నారు. ఫస్ట్ రోజున కదా, ఇంకా మామూలుగా లేరు. ఇంకా ఫైనల్కి అయితే వెళ్ళిపోయారు. అక్కడెక్కడో రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే వచ్చేయాలి వాళ్ళు. ఇంకా వెనక్కి వచ్చిన తర్వాత ఏంటి అంటే వాళ్ళందరికీ తర్వాత ప్రైజ్లు ఇస్తారనుకుంటా. మూడు రోజులు ఉంది కదా, మేము ఫస్ట్ రోజున వెళ్ళాము. ఇంకా అవన్నీ అయితే నేను చూడలేదు. తర్వాత ఏంటంటే మళ్ళీ వాళ్ళు వాడి వచ్చేసిన తర్వాత మళ్ళీ భోజనం టైం అయితే మళ్ళీ భోజనానికి వెళ్తుంటే ఇక్కడ హెలికాప్టర్ కూడా ఉంది. దీనికి కూడా టికెట్ అంట రెండు వేలు మూడు వేలు ఎంతో అన్నారు. నేనేంటంటే అలా వ్యాన్లో వెళ్తూ వీడియో అయితే తీసాను. హెలికాప్టర్ని కూడా ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడటము. ఇంకా అలాగా మేము భోజనానికి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే పైన అయితే హెలికాప్టర్ ఎగురుతుంది కానీ సరిగ్గా అయితే కనిపించట్లా. అప్పటికే ఫుల్గా కార్లు వేసుకొని ఆటోలు వ్యాన్లని ఇంకా వచ్చేస్తూ ఉంటున్నారు. ఇంకా మేము భోజనం అది చేసేసిన తర్వాత అప్పటికే మూడు నాలుగు అట్లా అయింది టైము. ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం ఎదరికి వస్తే ఏంటంటే ఒక గుడి అయితే ఉంది. ఆ గుడిలో ఏంటంటే ఏడు బావులని అట్లా ఏడు బావులు తొమ్మిది బావులు సంథింగ్ ఉంది. అక్కడ ఏంటంటే స్నానాలు చేయడానికి అయితే ఉంది. మనిషికి వచ్చేసరికి పది రూపాయలు అలా తీసుకుంటున్నారు. మనకు అక్కడెక్కడ బీచ్ దగ్గర స్నానాలు చేయడానికి లేదు కదా. కొంచెం ఎదరికి వస్తే ఇక్కడ గుళ్ళో అయితే చక్కగా స్నానాలు అయితే చేయొచ్చు. బావిలు అయితే ఉన్నాయి. నేను ఇందాక చిన్న క్లిప్ చూపించాను కదా, ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూపించలా. అందరూ ఏంటంటే ఆ బావుల దగ్గర స్నానాలు అయితే చేస్తున్నారు. అలాగే పది రూపాయలు తీసుకొని పిల్లలకి పెద్దలకి కూడా ప్రతి ఒక్కరికి పది రూపాయల టికెట్. ఇంకా అక్కడ స్నానాలు చేసేసిన తర్వాత మళ్ళీ మేము వ్యాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా భోజనాలు అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో మేము స్నానాలు అయితే చేసాము. ఈ స్నానాలు చేసి మళ్ళీ వ్యాన్ బయటకు వచ్చి వ్యాన్ అయితే ఎక్కామో లేదు, వర్షం అయితే ఇంకా స్టార్ట్. ఇంకా అప్పటికే ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది, ఫుల్గా అయితే వచ్చేస్తున్నాయి. మేమేంటంటే అసలైంది బీచ్ ఫెస్టివల్ లాస్ట్ కదా, ఇంకా అదైతే చూడటానికి వెయిట్ చేస్తున్నాము. ఒక పక్క వర్షం ఉంది, అది చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకాసేపు అయితే మేము ఓపిక పట్టాము, ఎందుకంటే లా నైట్ టైమే కదా, అసలు బాగుంటుంది, లైటింగ్స్ అవన్నీ అయితే చూడాలి కదా. అందుకని వెళ్ళిపోదామా ఉందామా అని అయితే అనుకున్నాము. ఎలాగోలాగైతే వర్షం అయితే తగ్గిపోయింది. ఇంకా వర్షం తగ్గిపోయిన తర్వాత వ్యాన్ అక్కడ పెట్టేసేసి ఇంకా నడవటం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఈ పిల్లలందరినీ తీసుకొని ఒక పక్క కాలు నొప్పులు అంటున్నారు, ఎందుకంటే ఫుల్ ఆడేసి ఉన్నారు కదా, అందరికీ కాలు నొప్పులు అని అంటున్నారు. ఇంకా అందరు కూడా ఫైనల్గా స్నానాలు చేసేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. డెకరేషన్స్ అయితే అసలు మామూలుగా చేయలేదు. ఈ బీచ్ ఫెస్టివల్ పేరు వచ్చేసరికి మసూలా ఫెస్టివల్ అంట.
చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు. ఇంకా రెడీ చేస్తూనే ఉన్నారు. కానీ మాకు తెలుసుంటే సెకండ్ రోజు అయితే వెళ్ళుంటే వాళ్ళము. మేము ఫస్ట్ రోజున వెళ్ళాం కదా, అప్పటికి ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా చాలా అంటే చాలా కడుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే సముద్రం కదా, సముద్రం పండగ కాబట్టి సముద్రంలో ఏమేమి దొరుకుతాయి, చేపలని, రొయ్యలని, అక్కడ పనిచేసే వాళ్ళు ఫొటోస్ అన్నీ కూడా చక్కగా అంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా చక్కగా పెట్టారు. ఇంకా అందరినీ మేము పిల్లల్ని పట్టుకొని అయితే రెడీ అయ్యి వెళ్తూ ఉంటున్నాము అందరం కూడా. చూసారు కదా, సముద్రంలో దొరికితే రొయ్య అని, అలాగే ఆల్ చిప్ప అంటారు, అందుట్లో మనకి ముత్యాలు కూడా వస్తాయి కదా. తర్వాత బోటు, బోట్లో వెళ్ళడానికి మనుషుల్ని కూడా చక్కగా ఆర్టిఫిషియల్గా అయితే రెడీ చేసి పెట్టారు. చూసారు కదా, చాలా బాగుంది చూడడానికి అయితే. అసలు చాలా అంటే చాలా బాగా డెకరేషన్లు అయితే చేశారు. మనకి ఇండియా ఫ్లాగ్ చక్కగా ఎగురుతుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది సినీ నటులు కూడా వచ్చారండి. ఉదయ్ భాను అని, జబర్దస్త్ టీం అని, గీతా మాధురి, ఇలాగా ఒక్కొక్క రోజు అట్లా వచ్చినట్లున్నారు. మేము ఫస్ట్ రోజున వెళ్ళాం కదా, ఫస్ట్ రోజున వెళ్ళిన రోజున ఏంటంటే గీతా మాధురి, అలాగే జబర్దస్త్ టీము, ఇంకా ఉదయ్ భాను గారు వీళ్ళందరూ కూడా అయితే వచ్చారు. ఇక్కడ ఒక సైడ్ ఏంటంటే ఇలాగ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని ఇవన్నీ జరుగుతున్నాయి. అటు సైడ్ ఏంటంటే లేడీస్కి కబడ్డీ కబడ్డీ గేమ్స్ అని ఇవన్నీ జరుగుతున్నవి. ఎక్కడికక్కడ ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి పిల్లలకి సంబంధించిన గేమ్స్ అని.
మన ఊరు, మన నేల, మన నె- మన ఆ, మన నెత్తురు సంతోషించేలా, మన మట్టి గర్వపడేలా, దక్షిణ భారతదేశంలోనే one of the biggest, one of the prestigious beach festival గా మన మసూలా బీచ్ ఫెస్టివల్ ని మార్చాలి.
చాలా బాగుంది చూడడానికి అయితే. మేమైతే బా బాపట్ల క్యాన్సిల్ చేసుకోవడం బెటర్ అనిపించింది, ఎందుకంటే ఇదంతా మిస్ అయిపోయే వాళ్ళము. ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో కనిపిస్తుంది కదా, కబడ్డీ ఇదేంటి డీ షో ఇట్లాగ ఉంటుంది కదా, అందుట్లో కనిపిస్తుందంట. నాకైతే తెలీదు, నేను ఈ అమ్మాయిని చూడటం కూడా ఇదే ఫస్ట్ టైము. అసలు డ్యాన్స్ అయితే మామూలుగా వేయలేదు. చాలామంది ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆవిడ పేరు ఫైమా ఉంది కదా, ఫైమా వీళ్ళందరూ కూడా అయితే వచ్చారు. అప్పటికే పది పదకొండు అలా అయిపోయింది. ఫుల్గా ఆడున్నాం కదా పిల్లలు కానీ మేము కానీ. అక్కడ భోజనం చేద్దామంటే అసలు బాగోలేదు. కానీ చాలా వెరైటీస్ అయితే పెట్టారంట. కానీ ఎటు తిరగడానికి ఇంక ఓపిక లేదు, ఫుల్గా ఆడున్నాం కదా. ఇంకా ఫైనల్గా వ్యాన్ దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వచ్చాము. వ్యాన్ ఎక్కడో చివరిన పెట్టాము. ఇంకా దారిలో ఆగి భోజనం చేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.